హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. ఈరోజు నేను తామర వేర్లతో ఫ్రై చేసి చూపిస్తానండి. తామర వేర్లు చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇవి ఎక్కడ దొరుకుతాయమా? ఇవి ఎక్కువగా తామర చెట్లు ఉంటాయి కదా, తామర పూలు పూస్తుంటాయి, ఆ చెట్ల ఆ చెట్ల వేర్లండి ఇవి. ఎక్కువగా చెరువుల్లో, నదుల్లో దొరుకుతాయి అన్నమాట. చాలా మంచిది, హెల్త్కు చాలా మంచిది, అలాగే ఆయుర్వేద పరంగా కూడా చాలా మంచిదంట. ఇవి తీసుకొచ్చి కాడల్లాగా ఉంటాయండి. మనం నిల్వ ఉంచుకోవాలంటే వాటర్ ఒక గిన్నెలో కానీ ఒక డబ్బాలో కానీ నీళ్లు వేసి దాంట్లో పెట్టి ఉంచినామంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటాయి, చెడిపోకుండా ఉంటాయి. మనం చేసుకునేటప్పుడు ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలో కొంచెం ఉప్పు వేసి కొద్దిగా ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా లేకుండా కొంచెము ఉడకాలి. ఉడికిందేమో చూడుమా. ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. అదే కుక్కర్లో అయితే టూ విజిల్స్ సరిపోతుందండి. మేము కుక్కర్లో కాకుండా గిన్నెలో పెట్టినాము, ఎంత టైం పడుతుందో చూద్దామని. ఈ విధంగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి పెట్టేసాము. మూత పెట్టేసుకున్నామంటే కొంచెం తొందరగా ఉడికిపోతుంది. ఖచ్చితంగా మీ ఏరియాలో దొరికేటట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిదండి. కొద్దిగా అట్లా పెట్టినామంటే పొంగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఉడికించుకుందాం కొద్దిసేపు. ఇరవై నిమిషాలు పట్టిందండి ఉడకడానికి. అదే కుక్కర్లో అయితే టూ విజిల్స్ వచ్చినాయంటే సరిపోతుంది. నేను ఇవి డెలికేటెడ్గా ఉన్నాయి కదా, తొందరగా ఉడుకుతాయని కుక్కర్లో పెట్టలేదు. చూడండి, ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. అందుకే కుక్కర్లో పెట్టుకోండి. టూ టు త్రీ విజిల్స్ పెట్టేసుకోండి, బాగా మెత్తగా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఆఫ్ చేసి ఇప్పుడు తిరమాత వేసుకుందాము. మనకు ఉడికినాయి అని తెలియడానికి ఇట్లా వేసిన తర్వాత జస్ట్ అట్లా అన్నామంటే కట్ అయినాయంటే ఉడికినట్లండి. ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు తిరమాత వేసేసుకుందాము. బాండిల్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము పోపు పెట్టుకోవడానికి. దీనిలో కొంచెం శనగపప్పు వేసుకుందామండి. శనగపప్పు ఇవి ఆప్షను, మన ఇష్టము. కొంచెం వేసుకున్నామంటే తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా శనగపప్పు ఉడికిన తర్వాత కొంచెము ఆనియన్స్, తెల్లగడ్డ వే ఎర్రగడ్డ తెల్లగడ్డ వేస్తున్నానండి. ఇవి కూడా కొంచెం వేపేసుకుందాము. కొద్దిగా వేగితే చాలు. మళ్ళీ అవి వేసిన తర్వాత తామర కాడలు వేసిన తర్వాత మళ్ళీ వేగుతాయి కాబట్టి ఎక్కువ వేగనవసరం లేదు. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ మనము ఉడికించేటప్పుడు సాల్ట్ వేసామండి. ఈ ఆనియన్స్ వేసామని కొద్దిగా వేస్తున్నాను. సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి.
ఇప్పుడు తామర కాడలు కూడా వేసేసుకుందామండి. చూడండి, హెల్త్కు చాలా మంచిదండి, అసలు మెడిసినల్గా చాలా మంచిది. ఇది బాగా కలిపేస్తాం, బాగా వేపేసుకుందాము. కొంచెం బాగా వేగాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం, కొద్దిసేపు వేగనీయండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, బాగా వేగిపోయింది. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు పప్పల పొడి కానీ లేకపోతే శనక్కాయల పొడి కానీ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది హెల్త్కి. నేను శనక్కాయ పొడి వేస్తున్నానండి. అంతా బాగా కలిపేసుకుందాము. ఫ్రై రెడీ అయిపోయిందండి. తామర వేర్ల ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, ఇంతే ఈజీ, హెల్త్కి చాలా మంచిది. మీకు ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. Thank you so much.